Singanamala MLA Bandaru Sravanisri పుట్టినరోజు వేడుకలను గార్లదిన్నెలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. శ్రావణిపై ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలంటూ వారు స్థానిక శివాలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు, అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో మహిళలకు బ్రెడ్లు పంపిణీ చేశారు. ఆ తర్వాత కేక్ కట్ చేసి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సంబరాలు.
పంజనం జజ్జనకరి కూతో జమిడి కళ్ళ మోత, సింగనమల గడ్డ మీద టీడీపీ హోరో, శ్రావణక్క జోరో, ప్రత్యర్థుల గుండెలన్నీ జల్లుమనేలా బండారు శ్రావణక్క కదిలినాదిరా. జనం జనం అరెరే జనం జనం ఏ జనం జనం ప్రభంజనం జజ్జనకరి కూతో జమిడి కళ్ళ మోత, సింగనమల గడ్డ మీద టీడీపీ హోరో, శ్రావణక్క జోరో. జమిడి కళ్ళ మోత, సింగనమల గడ్డ మీద టీడీపీ హోరో, శ్రావణక్క జోరో, ప్రత్యర్థుల గుండెలన్నీ జల్లుమనేలా బండారు శ్రావణక్క కదిలినాదిరా. జనం జనం ప్రభంజనం జజ్జనకరి కూతో జమిడి కళ్ళ మోత, సింగనమల గడ్డ మీద టీడీపీ హోరో, శ్రావణక్క జోరో, ప్రత్యర్థుల గుండెలన్నీ జల్లుమనేలా బండారు శ్రావణక్క కదిలినాదిరా. జనం జనం అరెరే జనం జనం ఏ జనం జనం ప్రభంజనం జజ్జనకరి కూత జమిడి కళ్ళ మోత, సింగనమల గడ్డ మీద టీడీపీ హోరో, శ్రావణక్క జోరో.